నా పేరు కేవీఆర్ కిషోర్, నూజివీడ్ స్టేట్ బ్యాంక్ ఆఫ్ India chief మేనేజర్ని. కేంద్ర ప్రభుత్వం ఆదేశాల అనుసారం మన నూజివీడ్ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో ఆ, జనసురక్ష కార్యక్రమం ఎఫ్ఐ శాచురేషన్ క్యాంపు ఆ, ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శనివారం మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఐదు గంటల వరకు మన నూజివీడు టీటీడీ కళ్యాణ మండపంలో జరుపబడుతుంది. కావున ఖాతాదారులు, స్టేట్ బ్యాంక్ వినియోగదారులు తమ యొక్క ఖాతాల యొక్క రీకేవైసీ సదుపాయాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఆ, స- సైబర్ క్రైమ్ అవగాహన సదస్సు మరియు జన జనసురక్ష స్కీమ్స్ యొక్క ఉపయోగాలు, వాటి లాభాల గురించి కూడా మేము ఆ, ఒక బుర్రకథ రూపంలో దాన్ని వినో వినోదాత్మకంగా చేయాలని చెప్పి ఆ రోజున మేము కార్యక్రమాన్ని చేస్తున్నాము. కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేయవలసిందిగా కోరుచున్నాం.